బుడాపెస్ట్ ఒలింపియాడ్లో భారత్ chess ప్లేయర్లు అసాధారణ విజయాలు సాధించారు. భారతదేశం చదరంగం ప్రస్థానంలో సరికొత్త రికార్డ్ ఆవిష్కృతమైంది. మొత్తం 2 స్వర్ణాలు సాధించారు భారత చదరంగ క్రీడాకారులు. అయితే తమ అద్భుత విజయాలతో భారతదేశాన్ని సంబరాల్లో ముంచెత్తారు. దీంతో చదరంగ ప్రియులు పండుగ చేసుకున్నారు.
చదరంగం క్రీడకు ఒక ప్రత్యేకత ఉంది. చదరంగం ఆడటానికి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మంచి తెలివితేటలు కావాలి. అలాంటి తెలివితేటలు కాదు, చాలా సూక్ష్మగ్రాహి అయి ఉండాలి. ఎదుటివారు ఏ ఎత్తు ఎత్తుతారో ముందుగా పసిగట్టగలగాలి. అందుకనుగుణంగా పావులు కదపాలి. ప్రత్యర్థికి చెక్ పెట్టగలగాలి. అప్పుడే చదరంగం క్రీడలో ఎవరైనా రాణించగలరు. ఇంతటి ఘనమైన చదరంగం ఎక్కడో కాదు, మన దేశంలోనే పుట్టింది. భారతదేశంలో పురుడు పోసుకున్న చదరంగం ఆ తర్వాత అరబ్బు దేశాలకు వెళ్ళింది. అట్నుంచి యూరోపియన్ దేశాలకు విస్తరించింది. చదరంగంలో భారత్కు ఇదివరకే ప్రపంచ ఛాంపియన్షిప్, అలాగే ప్రపంచ కప్ టైటిళ్లున్నాయి. అయితే ఇన్నాళ్లు భారతదేశానికి ఒకే ఒక్క లోటు ఉండేది, అందులో గోల్డ్ మెడల్ దక్కకపోవడం. నిన్న మొన్నటి వరకు చెస్ ఒలింపియాడ్లో కేవలం కాంస్యాలతోనే భారత్ సర్దుకుపోవాల్సి వచ్చింది. అయితే తాజాగా బుడాపెస్ట్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో భారత క్రీడాకారులు ఆ లోటు పూడ్చారు. భారత chess ప్లేయర్లు అసాధారణ విజయాలు సాధించారు. భారతదేశ చదరంగం ప్రస్థానంలో సరికొత్త రికార్డు ఆవిష్కృతమైంది. ఒకటి కాదు, రెండు స్వర్ణాలు సాధించారు భారత చదరంగ క్రీడాకారులు. తమ అద్భుత విజయాలతో భారతదేశాన్ని సంబరాల్లో ముంచెత్తారు. ఇటు పురుషుల అటు మహిళల రెండు జట్లు బుడాపెస్ట్ చెస్ ఒలింపియాడ్లో దేశానికి రెండు స్వర్ణాలు సాధించాయి. ఇదేమీ మామూలు విజయం కాదు. భారత చదరంగ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయదగ్గ అద్భుత విజయాలు. వాడుక భాషలో చెప్పాలంటే ఒక సరికొత్త రికార్డ్. భారతదేశానికి ఈ అపురూప విజయాన్ని సాధించి పెట్టాయి chess పురుషుల, మహిళా జట్లు.
ఒకేసారి రెండు స్వర్ణాలు సాధించిన చరిత్రాత్మక విజయాల వెనుక తెలుగు రాష్ట్రాలకు చెందిన ద్రోణవల్లి హారిక, పెంటేల హరికృష్ణ, అర్జున్ ఇరిగేషి ఉన్నారు. ఈ అద్భుత విజయాలు తెలుగు రాష్ట్రాలకు నిస్సందేహంగా గర్వకారణం. తెలుగు వాళ్లు సగర్వంగా తల ఎత్తుకునేలా చేశారు హారిక, హరికృష్ణ, అర్జున్ ఇరిగేష్. ఈ నెల 22వ తేదీన బుడాపెస్ట్ చెస్ ఒలింపియాడ్లో భారతదేశ జట్లు చరిత్రను తిరగరాశాయి.
We also have Nona Gaprindashvili at the age of 83 joining us here in Hungary, and she will congratulate the winners.
All of you, congratulations, great results to everyone.
ముందుగా ఓపెన్ విభాగంలో భారత పురుషుల జట్టు ప్రత్యర్థి స్లోవేనియా జట్టుపై అద్భుత విజయాన్ని సాధించింది. 21 పాయింట్లతో గోల్డ్ మెడల్ సొంతం చేసుకుంది. ఆట మొత్తం ఉత్కంఠభరితంగా సాగింది. చివరిదైన 11వ రౌండ్లో 3.5, 0.5 తేడాతో స్లోవేనియా జట్టును చిత్తు చేసింది. ఆద్యంతం భారత క్రీడాకారులు అద్భుత ప్రదర్శన చేశారు. అంతిమంగా గోల్డ్ మెడల్ సాధించారు. మొదట Telugu grand master Arjun Erigaisi Indian టీంకు శుభారంభాన్ని అందించాడు. నల్లపావులతో అర్జున్ ఇరిగేషి 48 ఎత్తుల్లో వ్లాదిమిర్ పెదోసీవ్పై విజయం సాధించాడు. దీంతో భారతదేశానికి స్వర్ణ పతకం ఖరారైంది. కాగా నల్లపావులతో ఆడిన గుకేష్ ప్రత్యర్థి నుంచి గట్టి పోటీ తట్టుకుని నిలిచాడు. ఆ తర్వాత ఆంటోన్పై మరో యువ సంచలనం ప్రజ్ఞానంద పైచేయి సాధించాడు. తెల్లపావులతో ఆడిన ప్రజ్ఞానంద 53 ఎత్తుల్లో విజయం సాధించాడు. చివరగా మాటీస్తో గేమ్ను డ్రాగా ముగించాడు భారత క్రీడాకారుడు విదిత్ సంతోష్.
మరోవైపు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటూ భారత మహిళల జట్టు అత్యుత్తమ ప్రదర్శన చేసింది. 10 రౌండ్లు ముగిసేసరికి భారత్, కజకిస్తాన్ చెరో 17 పాయింట్లతో ఉన్నాయి. అప్పటికే మెరుగైన టై బ్రేక్ స్కోరుతో భారత్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. దీంతో చివరి రౌండ్లో భారత్ టీం ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇంతటి కీలకమైన దశలో భారత అమ్మాయిలు దివ్య, వైశాలి, హారిక, వంతిక గొప్పగా పోరాడి విజయం సాధించారు. ఆటలో ఒక దశలో తీవ్ర పరిస్థితులు నెలకొన్నాయి. అయినప్పటికీ ఉత్తమంగా ఆడి జట్టును విజయ తీరాలకు చేర్చారు. దివ్య కేవలం 39 ఎత్తుల్లోనే గోవారిపై గెలిచి జట్టుకు ఆధిక్యాన్ని అందించారు. కాగా ఉల్వాయాతో గేమ్ను భారత క్రీడాకారిణి వైశాలి డ్రా చేసుకుంది. డ్రాగా సాగేలా కనిపించిన గేమ్ను తనదైన వ్యూహాలతో ఆడింది. ప్రత్యర్థికి అందని ఎత్తులతో ఆడి గేమ్ను గెలుపు వైపు మళ్లించింది. మహమ్మద్ జుదాపై 51 ఎత్తుల్లో గెలిచి భారత విజయాన్ని వైశాలి ఖరారు చేసింది. మరోవైపు కజకిస్తాన్, అమెరికా మధ్య పోరు టై కావడంతో భారత మహిళా బృందానికే పసిడి కిరీటం దక్కింది. చెస్ ఒలింపియాడ్లో గోల్డ్ మెడల్ దక్కడంతో ద్రోణవల్లి హారిక ఆనందానికి హద్దుల్లేవు. 20 ఏళ్ల పోరాటం ఇప్పుడు ఫలించింది అన్నారు హారిక. చెస్ ఒలింపియాడ్లో గోల్డ్ మెడల్ కొట్టాలన్న రోజు కోసం ఎంతో కాలంగా తాను ఎదురుచూశానన్నారు ఆమె. ఈ టోర్నీలో చివరి గేమ్లో విజయాన్ని తాను బాగా ఆస్వాదించినట్లు హారిక పేర్కొన్నారు.
వాస్తవానికి 13 ఏళ్ల వయసులో ద్రోణవల్లి హారిక తొలిసారి చెస్ ఒలింపియాడ్లో పాల్గొన్నారు. బుడాపెస్ట్ టోర్నమెంట్ ఆమెకు 11వ ఒలింపియాడ్. అంతేకాదు, ద్రోణవల్లి హారిక జీవితంలో బుడాపెస్ట్ ఒలింపియాడ్కు ఒక ప్రత్యేకత ఉంది. తల్లి అయిన తర్వాత హారిక పాల్గొన్న తొలి chess olympiad ఇదే. అమ్మగా ఒలింపియాడ్లో దిగిన తర్వాత స్వర్ణం సాధించడం తనకెంతో ఆనందాన్నిచ్చిందన్నారు ద్రోణవల్లి హారిక. అంతేకాదు, 2 స్వర్ణాలు సాధించిన బుడాపెస్ట్ ఒలింపియాడ్లో తనతో సహా ముగ్గురు తెలుగు రాష్ట్రాల క్రీడాకారులు ఉండడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు హారిక.